విక్రాంత్, చాందినీ చౌదరి జంటగా నటిస్తున్న సినిమా సంతాన ప్రాప్తిరస్తు. ఈ సినిమాను మధుర ఎంటర్టైన్మెంట్స్, నిర్వి ఆర్ట్స్ బ్యానర్ పై నిర్మిస్తున్నారు. దర్శకుడు సంజీవ్ రెడ్డి ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నాడు. ఈ సినిమా నవంబర్ పద్నాలుగున గ్రాండ్ థియేట్రికల్ రిలీజ్ కు రెడీ అవుతోంది. తాజాగా ఈ సినిమా నుంచి తెలుసా నీ కోసమే లిరికల్ సాంగ్ ను ప్రొడ్యూసర్ సురేష్ బాబు అతిథిగా రిలీజ్ చేసి చిత్ర బృందానికి బెస్ట్ విషెస్ అందించారు.
But uh, just I want to assure that uh, this is going to be a entertaining film, and uh, you can be sure that you'll enjoy it actually. So that is one confidence uh, I have on this film, and uh, I can assure that. So that's all. Thanks a lot.
అందరికీ నమస్కారం అండి. ఆ, నా పేరు అజయ్ అరసాడ. So firstly, thank you sir for gracing the event and pleasure working for Rajahmundry Rose Milk. Title song నేను స్కో కంపోజ్ చేశాను sir. And so coming to Santhana PrapthiRasthu, so it all started with background score అండి. Uh, శ్రీధర్ గారు కాల్ చేసి ఒకసారి సినిమా చూడమంటే, సినిమా చూసిన తర్వాత స్కోర్ స్టార్ట్ చేసుకున్నాం. ఫస్ట్లీ సార్, స్కోర్ ఇచ్చినందుకు సార్ చాలా thank you sir. ఎందుకంటే నేను పాస్ట్ ఫైవ్ ఇయర్స్గా టోటల్ కామెడీ జోనర్లోనే ఉన్నాను. అంటే లాస్ట్ ఇయర్ ఆయి సినిమా చేశాను, సేవ్ the tigers చేశాను, త్రీ రోజెస్ అని ఇప్పుడు రిలీజ్గా ఉంది. సో టోటల్ కామెడీ నుంచి ఒకసారి చిన్న ఎమోషన్స్, ఒక ఆర్గానిక్ మ్యూజిక్ టచ్ చేసే స్కోప్ వచ్చింది సార్ ఈ సినిమాకి. So very much thank you for that. And peculiar thing ఏంటంటే, ఇది స్కోర్ నుంచి వచ్చిన సాంగ్ ఇది. సో సాంగ్గా ఫస్ట్ స్టార్ట్ చేయలేదు, స్కోర్ని లవ్ థీమ్ ఏదైతే ఉందో దాన్ని సాంగ్గా చేసాం sir basically. So that is different thing. And have to thank my team. మా కీబోర్డ్ ప్లేయర్ సత్యాకి thanks about two to three days పడుకోలేదు తను, పడుకోకుండా వర్క్ చేశాడు. And thanks to Armaan Malik గారు and wonderful lyrics by Shreemani గారు and all my instrument players and mix engineer Abin Paul. Thank you so much.
ఏదైనా సినిమా స్టార్ట్ చేసినప్పుడు నేను చేసేవే చిన్న సినిమాలు. చిన్న సినిమాలకున్న ఛాలెంజెస్ అందరికీ తెలుసు, అంటే థియేటర్కల్ రిలీజ్ అని. నేను ఆ ఒక్కటి మాత్రం భయపడను, ఎందుకంటే నా వెనక ఎప్పుడు సురేష్ బాబు గారు ఉంటారని ధైర్యం అనమాట. అంటే థియేటర్కల్ రిలీజ్ సూపర్గా ఉంటుందనే ధైర్యం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, చిన్నప్పటి నుంచి ప్రతి స్టేజ్లో ఇంజనీరింగ్ చేస్తున్నప్పుడు కానీ, లేకపోతే ఎవ్రీ స్టేజ్లో మా ఫాదర్కు కొంచెం ఆన్సరబుల్ అండ్ భయం ఉంటా ఉంటుంది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి మాత్రం సార్కే భయం అనమాట. అంటే ప్రతి సినిమా అప్పుడు భయపడుకుంటూనే స్టే ఇది స్టూడియోలోకి ఎంటర్ అవుతాను. సార్కి నచ్చుద్దా నచ్చదా, ఎలా ఆయన హ్యాపీ చేయాలి, ఎలాంటి కంటెంట్తో టీజరు ట్రైలర్ ఎలా కట్ చేయాలి. నిజంగా అంటే ఎవరికి నచ్చుద్దో లేదో అని నేను ఫస్ట్ ఆలోచించాను. ఫస్ట్ సురేష్ బాబు గారికి నచ్చుద్దా లేదా ఈ టీజర్, ఈ ట్రైలర్ నచ్చుద్దా లేదా. ఫస్ట్ టీజర్ కట్ చేయగానే సార్కే పంపిస్తాను. మొన్న ట్రైలర్ కూడా సార్కి చూపెట్టాను, rough trailer. So I hope I live up to your expectation this time sir. Serious అంటే I mean it, whatever. Yeah, so అండ్ సాంగ్, ఈ సాంగ్ క్రెడిట్ మాత్రం completely Ajay. Basically the way he gave background score మమ్మల్ని ఇన్స్పైర్ చేసింది, ఇది సాంగ్ రావాల్సిందే అని చెప్పేసి. చాలా ఆర్గానిక్గా వచ్చిన సాంగ్ అనమాట. It came out so well. I'm sure it is going to be in chartbusters.
సంతాన ప్రాప్తి, ఇది మా first press meet cinema start అయిన దగ్గర నుంచి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని అందరినీ కలవడం, because మీరు ఈ సినిమాని ట్వీట్స్ ద్వారా, ఆర్టికల్స్ ద్వారా ముందుకు తీసుకెళ్తున్నారు. Thank you. And I don't know, కొంచెం భయం కూడా ఉంది ఫస్ట్ ఏం క్వశ్చన్స్ అడుగుతారు ఇప్పుడు అని. అండ్ కమింగ్ టు ఫిల్మ్ ఏంటంటే, ఇది ఫస్ట్ సంతాన ప్రాప్తిరస్తు is about ఇప్పుడు చాలామంది కపుల్స్ ఫేస్ చేస్తున్న ఫర్టిలిటీ ఇష్యూని వాళ్ళు మాట్లాడడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి ఒక టాపిక్ని మేము పాయింట్ ఆఫ్ డిస్కషన్ చేద్దామని చేసిన ప్రయత్నమే. అలానే ఇదేమీ ప్రీచీగా కాకుండా లైట్ హార్టెడ్గా ట్రీట్ చేసామండి cinema. This is all about the cinema as of. ఇంకా చాలా ఫంక్షన్స్లోనే మాట్లాడతాను. అండ్ ఇవాళ హీరో మా అజయ్ అరసాడ గారు, he gave the beautiful song. ఆయన చెప్పినట్టుగా మనకు ఆర్ఆర్ నుంచి ఒక హీరో హీరోయిన్ మధ్య ఆ కెమిస్ట్రీ వర్కౌట్ అయ్యే ఒక బీజిఎంని ఆయన బాగా సాంగ్ కంపోజ్ చేశారు. Thank you Ajay. And మా రైటింగ్ టీమ్ దావుద్ గారు అండ్ కళ్యాణ్ రాఘవ్, వీళ్ళందరూ కూడా బాగా సపోర్ట్ చేశారు నాకు సపో రైటింగ్ టీంలో. And thank you Sridhar sir and Nirvihar Prasad Reddy గారు, మాకు అడిగిన ఆర్టిస్టులని ప్రొవైడ్ చేశారు. ఏది అడిగితే అది ఎక్కడ లోటు లేకుండా మా అందరికీ ఇచ్చారు. And thanks lot sir. And Vikrant bro యాక్చువల్గా చూడ్డానికి హ్యాండ్సమ్గా ఉన్నాడు, బట్ ఈ సినిమాలో కొంచెం మేమే కొంచెం డీగ్లామ్ చేసి ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ని కనెక్ట్ చేయాలని, ఈ ఇష్యూ ఉండాలి అంటే కొంచెం ప్లంపీగా ఉండాలి అని చెప్పి మే మేమే కొంచెం డీగ్లామ్ చేసాం. బట్ thank you bro, మీరు దానికి ఒప్పుకొని చేసినందుకు. And thanks lot media for supporting.
నమస్తే అండి, నా పేరు విక్రాంత్. ఆ, మా డైరెక్టర్ గారు సంజీవ్ ఆ, గారు, he did a wonderful job. ఆయన లేకుండా నేను ఈ సినిమాలో ఆ, నా పర్ఫార్మెన్స్ అనేది ఆ, మీరు రేపు సినిమా చూశాక మాట్లాడతారు, బట్ నా వెనకలో నడిపించింది ఆయనే చెప్పాలని బేసిక్గా. అండ్ ఈ స్టోరీని నేను లాస్ట్ ఇయర్ ఫస్ట్ విన్నప్పుడే the feeling that came to my mind, it's such a well written script. అది obviously I have to thank Sheikh Dawood గారు. బేసిక్గా అప్పుడే అనిపించింది, అంటే ఆ, ఇప్పుడు ప్రజెంట్ సొసైటీలో ఉన్న ఒక బర్నింగ్ ఇష్యూని తీసుకొని ఇంత ఇంత లైట్ హార్టెడ్గా, without any preachiness, without any vulgarity ఇంత బాగా రాశారు. This is something that needs to be told అనిపించింది నాకు అప్పుడు. So I just jumped on the wagon. అప్పుడే నేను చేస్తా ఈ మూవీ అనుకున్నాను, అడిగాను, and the producers were gracious, they casted me for this role. And uh, uh, I'll talk further about the movie in the next press meets, but uh, this is about the song. Uh, so um, somewhere along the way they told me that Ajay Arasada will be doing the background score. And నేను ఒక రఫ్ కట్ చూశాను ఒక ఫ్యూ మంత్స్ అగో. అండ్ రీసెంట్గా after Ajay background score add అయ్యాక ఫస్ట్ కాపీ చూశాను. I realized like ఇక్కడ ఉండే మూవీ ఇక్కడికి వచ్చేసింది యాక్చువల్గా because of his score. He's did such a wonderful job. So అప్పుడే అనిపించింది అనమాట, ఒక ఒక్క సాంగ్ అజయ్తో with all the things that he did for the background score చేయిస్తే బాగుంటుంది అనిపించింది. సంహౌ అది మెటీరియలైజ్ అయింది మా డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారి వల్ల. అండ్ దానికి అర్మాన్ మలిక్ వోకల్స్ అండ్ శ్రీమరి గారి లిరిక్స్ యాడ్ అయ్యేటప్పటికి it's it's one of my favourite songs of all time యాక్చువల్గా. I hope you all like it too, and I sincerely sincerely have to thank Ajay for giving us such a wonderful tune.
అందరికీ నమస్కారం. First to the team of Santhana PrapthiRasthu, Sheikh Dawood, Sanjeev, Vikrant and today's person Ajay. Your song is really good. Sridhar has been a good friend. Sridhar efforts will never fail. Sooner or later it will always work. Sridhar is engineer turned film producer, చాలా passionate, he is always there. నేను చిన్న సైజ్ హెడ్ మాస్టర్ లాగా ఏదోదో చెప్తూ ఉంటాను శ్రీధర్కి. But I wish all of you all the best. This song is a hit, Sridhar. Don't it will really do well. I wish this whole team tremendous success.